శబరి కథ విన్నారా? శబరి ఒక పేద గిరిజన యువతి. ఓ రోజు ఆమె తపస్సులో మునిగిన మతంగ మహర్షి ఆశ్రమానికి వచ్చింది. "స్వామీ, నేను మీ సేవ చేయాలనుకుంటున్నాను" అని వినయంగా అర్జించింది. ఆమె రూపాన్ని చూసి ఇతర మహర్షులు తిరస్కరించారు. కానీ మతంగ మహర్షి మాత్రం ఆమె భక్తిని గుర్తించారు. శబరి తన సంపూర్ణ జీవితం గురుసేవకు అర్పించింది. గురువు మరణించే ముందు ఆమె భక్తిని మెచ్చి ఆశీర్వదించారు. "ఓ శబరి, భగవంతుడు స్వయంగా నిన్ను దర్శించడానికి వస్తాడు" అని వరమిచ్చారు. ఆ మాట శబరి జీవితమైపోయింది. ఆమెకు రాముడు ఎలా ఉంటాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు. కానీ విశ్వాసంతో, నిస్వార్థ భక్తితో ఆమె రాముని కోసం ఎదురు చూసింది. శబరి ఆశలు నిజమయ్యాయి. రాముడు లక్ష్మణుడితో కలిసి ఆమె గుడిసెకు వచ్చాడు. శబరి ఇచ్చిన ఎంగిలి పండ్లను రాముడు ప్రేమతో స్వీకరించారు. నిస్వార్థ భక్తికి భగవంతుడే ప్రత్యక్షమవుతాడు. ఇది శబరి కథ. ఒక సాధారణ మహిళ భగవద్ దర్శనాన్ని పొందిన అసాధారణ భక్తురాలి కథ.